Ladies and gentlemen, welcome to Kumbh Nagari Prayagraj.
Kumbh Mela వెళ్తున్నాను, వేరే కార్కి డ్రైవర్గా వచ్చాను. ఇక్కడ మనకు కనిపించే బండ్లన్నీ కుంభమేళకే. హైదరాబాద్ నుండే ఆ వాతావరణం కనిపిస్తుంది. Next day morning tea break, tiffin break. Poha అంట, ఇది మామూలుగా అటుకులతో చేసిన ఉప్మా. మేమైతే మధ్యప్రదేశ్లో ఉన్నాము. ఇక్కడ మన టిఫిన్స్ అయితే ఏం కనిపించట్లేదు. సోహగి మౌంటైన్ వ్యూ పాయింట్. ఇక్కడ నుండి PRAYAGRaj 60 కిలోమీటర్స్, PRAYAGRaj 40 కిలోమీటర్స్ దూరంలోనే ట్రాఫిక్ అయితే ఆపేశారు. మొత్తానికి ఎక్కడికక్కడ బ్యారిగేట్స్ పెట్టేశారు. ఇక్కడ నుండి డైవర్ట్ చేస్తున్నారు, అంటే రూట్ మళ్ళిస్తున్నారు. చూడండి, ఆ డైవర్షన్ తర్వాత ఇది షార్ట్ వే అని కొంతమంది సమ్ పీపుల్ చెప్తే చాలా కార్లు ఇట్లా ఈ మట్టి రోడ్లో పొలాల పక్క నుండి ట్రాక్టర్స్ తిరిగే రోడ్స్ ఇవి. అసలు ఇది షార్ట్ కట్ అని చెప్పి ఇలా వచ్చేసాం మేమైతే. సడన్గా ఎడారి వాతావరణం కూడా కనిపిస్తుంది ఇక్కడ. నెక్స్ట్ డే మధ్యాహ్నం 2 గంటలకు ఇక్కడికైతే చేరుకున్నాము. PRAYAGRaj పార్కింగ్ దగ్గర ఉన్నాము. అంటే ఏ రూట్ నుండి వచ్చినా ఆ రూట్ వైపు పెద్ద పార్కింగ్ సెట్ చేసి అక్కడనే బండ్లన్నీ ఆపేస్తున్నారు. పార్కింగ్ పక్కన ఒక రైల్వే స్టేషన్ కూడా ఉంది. మీకు కనిపిస్తున్నాయి ట్రైన్స్ కూడా అక్కడ చూడొచ్చు. ఇక్కడ నుండి బైక్ ట్యాక్సీలు ఉంటాయంట, మనిషికి 100 రూపీస్, లేదంటే బ్యాటరీ ఆటోస్ ఉంటాయంట. Triveni sangam 9 కిలోమీటర్స్ దాకా ఉంటుందంట. రోడ్లో వెళ్తే వాళ్ళని కూడా ఆపేస్తున్నారని వీళ్ళు బైకర్స్ మొత్తం షార్ట్ కట్ రూట్స్ లో వెళ్తున్నారు. ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫెసిలిటీస్ అయితే గవర్నమెంట్ బాగానే చేసింది. బీచ్లో ఉంటుంది చూడండి ఇసుక, అలాగే ఉంది శాండ్. నడవడానికి ఇబ్బంది అవుతుంది, వెహికల్స్ వెళ్ళి రావడానికి ఇబ్బంది అవుతుంది అని ఐరన్ మ్యాట్స్ అయితే అరేంజ్ చేశారు. రివర్ అటువైపు వెళ్ళి స్నానం అయితే చేద్దామని అనుకుంటున్నాము. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ పైన అటువైపుకి వెళ్ళాలి మనం. ఇలాంటి బ్రిడ్జ్లు చాలా ఉన్నాయి, అటువైపు ఇటువైపు చాలా ఉన్నాయి. మీకు లాంగ్లో ఐరన్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అక్కడే Triveni sangam. ఇంకా అక్కడ చాలా ఓవర్ క్రౌడ్.
ఈ బ్రిడ్జి కింద వాటర్ ఈజీగా అటువైపు వెళ్ళడానికి, మనము పైన బ్రిడ్జి పైన నుండి వెళ్ళడానికి ఇవి ఐరన్తో చేసి ఉన్నాయి. మేము స్నానం అక్కడ కనిపించే ఘాట్ దగ్గర చేద్దాం అనుకుంటున్నాం. మనం రివర్ అటువైపు నుండి ఇటువైపుకి వచ్చి స్నానాలు చేయడానికి. స్నానాలు అయితే చేసుకొని పుష్కర ఘాట్లో మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. మళ్ళీ రివర్ అటువైపు పక్కకు. రివర్ ఇటువైపు అయితే చాలా డర్టీగా ఉంది. మేము అటువైపు అయితే చాలా మంచిగా ప్రశాంతంగా చేసుకొని వచ్చాం. అక్కడ చాలా నీట్గా ఉంది. హెలికాప్టర్ రైడ్ ఒక మనిషికి 3000 అన్నారు. ఏరియల్ వ్యూ అన్ని ఘాట్, Triveni sangam అంతా పైనుండి చూపిస్తుందంట.
అక్కడ నుండి మళ్ళీ రిటర్న్ బైక్లో 150 రూపీస్ ఛార్జ్ చేశారు. వచ్చేటప్పుడు అయితే 100, ఇప్పుడు మళ్ళీ 150 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. పార్కింగ్ దగ్గరికి వెళ్ళి varanasi కి అయితే ప్లాన్ చేసుకున్నాం. నెక్స్ట్ varanasi Kashi వ్లాగ్ అయితే చూడండి. Adipara Vikram vlogs. Thank you.